సో మా మాట్లాడిన తర్వాత please bye first sir I'm introduce this bill please. అధ్యక్ష, ఈ పద్నాలుగు రకాల అంశాలకు సంబంధించిన ఏవైతే విషయాలున్నాయో ఎంఆర్ఓ గారు రిజిస్ట్రేషన్ చేస్తే ముటేషన్ చేసే రైటు నెక్స్ట్ ప్లేస్ అయిన ఆర్డీఓ గారికి ఇవ్వటం జరిగింది అధ్యక్ష. ఈ చేసిన ముటేషన్ మీద ఏమైనా అభ్యంతరాలుంటే ఆ అభ్యంతరాలని నెక్స్ట్ అప్పీల్ అథారిటీ కలెక్టర్ గారు మరియు ల్యాండ్ ట్రిబ్యునల్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కలెక్టర్ గారు ల్యాండ్ ట్రిబ్యునల్లో కూడా అప్పీల్ చేసుకునే అవకాశాన్ని ఈ బిల్లులో పొందుపరచడం జరిగింది అధ్యక్ష. ఇక
మీరు మాట్లాడండి మ- మినిస్టర్ గారు.
ఇక వెరీ ఇంపార్టెంట్ ఇష్యూ అధ్యక్ష, సాదా బైనామాలు. ఈ సాదా బైనామాలకు సంబంధించిన అంశంలో సాదా బైనామాలకు సంబంధించిన అంశాలలో గత ప్రభుత్వంలో ఒక పొరపాటు జరిగింది అధ్యక్ష.
बोल रहा हूं मैं.
రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే రెండు వేల ఇరవై చట్టము ఏర్పరచడానికి ముందు ఒక మూడు రోజులు, చట్టము ఏర్పడిన తర్వాత ఒక ఎనిమిది రోజులు రాష్ట్రంలో ఉండే సాదా బైనామాలకి అప్పీలు చేసుకోమని ఆనాటి ప్రభుత్వం సూచన చేసింది అధ్యక్ష.
मैं आपको बात करने का चांस दे रहा हूं, आपको टाइम देता हूं, बात करने का चांस भी देता हूं.
ఈ సాదా బైనామాలు ఆ పీరియడ్లో ఏదైతే రెండు వేల ఇరవై
आप आपको टाइम दे रहा हूं, आपको टाइम दे रहा हूं बात करने के लिए, जब बात करो आप ही दे रहा हूं.
అక్టోబర్ పది వరకు
नहीं, टाइम टाइम दे के दे रहा हूं आपको.
you are very very sharp అధ్యక్ష. ఈ సాదా బైనామాలకు సంబంధించి ఒక్క నిమిషం నేను మరి మీరు మళ్ళీ మాట్లాడితే కానీ ఇప్పుడు ఏమీ బ్రేక్ వేయట్లేదు కదా, ఇప్పుడేమి ఇప్పుడు అప్పుడే ఆమోదం కావటం లేదు కదా, మీ డిబేట్ ఉంటుంది కదా అధ్యక్ష.